జాబ్ కావాలి, కనీసం ఒక పదివేలు జాబ్ అయినా పర్లేదు, జస్ట్ ఒక ప్రైవేట్ జాబ్ అయినా పర్లేదు అనుకుని నేను ప్రార్థన చేసేదాన్ని. దేవుడు నిజంగా ఎంత గొప్ప దేవుడు అంటే అడుగు వాటికంటే ఊహించే వాటికంటే గొప్పగా ఇచ్చిన దేవుడు. నేను నిజంగా ఊహించని రీతిలో రీతిలో నాకు ఆయన మంచి గవర్నమెంట్ జాబ్ ఇచ్చారు. ఆ నా వివాహ విషయంలో కూడా దేవుడు అద్భుతం చేశాడు. నా వివాహ సాక్ష్యం, ఉద్యోగ సాక్ష్యం అన్నీ కూడా ఇంతకుముందు పంచుకోవడానికి దేవుడు నిజంగా కృప చూపించారు. నాకు గొప్ప నెమ్మది. వివాహ విషయంలో కూడా నిజంగా బిడ్డ బిడ్డల విషయంలో కూడా నేను అనుకున్నానంటే గొప్పగా నాకు ఇచ్చారు. దేవునికి మాత్రమే మహిమ కలుగును. ఎక్కడా దేవుడు నేను తక్కువ కాకూడదని చూశాడు. చిన్న చిన్న వాటి చిన్న చిన్న కోరికలు కూడా, హృదయంలో చిన్న కోరికలు కూడా దేవుడు నాకు ఇచ్చాడు. అంటే పెద్ద పెద్ద స్పేషియస్ ఇల్లు చూస్తే అబ్బాయి ఇల్లు ఎంత బాగుండు అనిపించేది నాకు. కానీ ఎప్పుడు నేను ప్రార్థన చేయలేదు. దేవుడు మహాకృపను బట్టి ఇలా అంతకంటే నేను ఊహించిన దానికంటే గొప్పగా నాకు దేవుడు ఒక ఇల్లును దయచేశారు. దేవునికి మాత్రమే మహిమ కలుగును గాక. అలాగే లోకానికి సంబంధించిన అన్నీ కూడా ప్రభు ప్రభు ఇది నాకు కావాలని నేను అడగలేదు, కానీ దేవుడు అనుకున్న దానికంటే అది అది గోల్డ్ అయినా అది ఇల్లు అయినా ప్రతి విషయంలోనూ నాకు దేవుడు ఇచ్చాడు. నిజంగా మన హృదయంలో అంతరంగంలో ఉన్న కోరికలు ఎరిగిన దేవుడు, ఈ సమయానికి ఏది ఇవ్వాలో అది తెలిసిన దేవుడు ఆ సమయానికి మనం ఖచ్చితంగా దయచేస్తాడు. మనం దేవునికి యథార్థంగా నమ్మకంగా ఉండాలి. అలాగే కొన్ని రోజులు గడిస్తుండగా నాకైతే చిన్నప్పటి నుంచి ఎక్కువ కోపము, చిరాకు ఎక్కువ ఉండేది. నా ప్రవర్తన వలన తల్లిదండ్రులని కానీ చెల్లిని కానీ ఎంతోమందిని బాధ పెట్టాను. ఒకరోజు దేవుడు నాకు అది నేను రియలైజ్ అయ్యేలా చేశాడు. ఇంట్లో ఆన్లైన్లో ఆరాధన చేసినప్పుడు అయితే బ్లెస్సీ వెస్సి అక్క ఆరాధనలో నేను ఉన్నాను. అప్పుడు ఆరాధనలో నిజంగా దేవుడు నాతో మాట్లాడాడు, నన్ను తాకారు. నేను అప్పుడు నాకు నాకు అర్థమైంది, నేను నేను తీర్మానించుకున్నాను నా హృదయాన్ని నేను మార్చుకోవాలి దేవుడు అని ప్రార్థన చేశాను. నా హృదయాన్ని మార్చు, నేను నీలాగా మారాలని, నేను మంచిగా ఉండాలి, నా వల్ల ఎవరు బాధపడకూడదని, నా కోపం తగ్గించు, చిరాకు తగ్గించు, నాలో అవలక్షణాలని తీసేయమని, నాలో ఆత్మఫలాలు నింపమని దేవుని ప్రార్థించినప్పుడు గ్రేస్ మిషన్ ఆన్లైన్ పరిచర్యలు నేను జాయిన్ అవ్వడం చేశాను. అంటే ఉదయం సాయంత్రం కాన్ఫరెన్స్ కాల్స్లో గ్రేస్ సిస్టర్ ప్రార్థనలో అందరినీ కాన్ఫరెన్స్లో కలిపేది. అక్కడ పాటలతో అందరూ పాటలు పాడతారు. ఆన్లైన్లో కలుసుకున్న వారందరూ కూడా పాటలు పాడతారు. తర్వాత వాక్య భావం అయిపోగానే అందరూ ప్రార్థన చేస్తారు. అది నిజంగా ఎంతో ఆశీర్వాదకరంగా అనిపించింది. గ్రేస్ మిషన్ తొండవాడ అంటే తిరుపతి దగ్గర ఆ ఆలయము అది వాళ్ళ ఉంది. దేవునికి మాత్రమే మహిమ కలుగును కాక. పరిచర్య ద్వారా కూడా ఎంతగానో ఆత్మీయంగా నేను బలపడ్డాను, ఎదిగాను. ఇదే కాదు, ఎన్నెన్నో గొప్ప గొప్ప అపాయాలు దేవుడు మమ్మల్ని మా కుటుంబాన్ని తప్పించాడు. ఒక్కొక్కసారి బిడ్డలకు బాగాలేదని నేను ఉద్యోగరీత్యా వెళ్ళి వస్తూ లేటుగా వస్తూ బిడ్డలను చూసుకోలేని స్థితిలో ఉన్నప్పుడు, వాళ్ళ అనారోగ్యంలో ఉన్నప్పుడు స్థితిలో ఉన్నప్పుడు నేను చూసుకోలేదని ఎంతగానో డిప్రెస్ అయినప్పుడు దేవుడు నిజంగా నన్ను ఆదరించాడు. నాకు ఈ బాధ ఉంది, ఆ బాధ ఉందని ఎన్నో మనుషులు ప్రతి ఒక్కరి దగ్గర, తల్లిదండ్రులు, అత్తమామలు, చెల్లి, భర్త, బిడ్డలు అందరి దగ్గర నాకు విడుదల కావాలి, నేను ఇది వెళ్ళలేను, ఇది చేయలేనని అందరి దగ్గర నేను ఏడ్చాను. కానీ నాకు ఏ నెమ్మది దొరకలేదు. తర్వాత నాకు దేవుడు అర్థమయ్యేలా చేశాడు. ముందు నా దగ్గరకు రా, నా పాదాలు పట్టుకో, నన్ను నా దగ్గర మాత్రమే ఏడు, నా దగ్గర మాత్రం కన్నీరు కార్చు, నా సన్నిధిలో నా పాదాల దగ్గర కన్నీరు కార్చని దేవుడు నాతో మాట్లాడారు. అప్పుడు నేను ఆఖరిగా దేవుడి దగ్గరికి వెళ్ళాను, దేవుడికి ప్రార్థన చేశాను. నిజంగా దేవుడిచ్చిన నెమ్మది, దేవుడిచ్చిన ఆదరణ, దేవుడు చూపించిన ప్రేమ గొప్పది. అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే గొప్పగా ఇచ్చి మన దేవుడు నిజంగా నాకు విడుదలనిచ్చారు. ఆ డిప్రెషన్ నుంచి, ఆ బాధల నుంచి, వేదల నుంచి, అనారోగ్యాల నుంచి దేవుడు నన్ను తప్పించారు. దేవుడు ఆదరించినట్లే ప్రపంచంలో నిజంగా ఎవరు ఆదరించలేరు. దేవునికి మాత్రమే మహిమ కలుగు, ఘనత ప్రభావములు కలిగిన గాక. అలాగే నాకు పరి దేవుడి పరిచర్య ఏ విధ ఏ విధంగా ఏ రూపంలోనూ చేయాలని ఆశ ఉంది. అయితే దేవుడు తన ఆయన వాగ్దానాల ద్వారా నాతో మాట్లాడుతున్నాడు. చిన్న చిన్న పరిచర్యలు జస్ట్ అంటే పా పార్టిసిపేట్ చేయడానికి, సంఘంలో చిన్న చిన్న పరిచర్యలు చేయడానికి దేవుడు నాకు అవకాశం ఇస్తున్నారు. ఇంకా గొప్పగా అవకాశం ఇవ్వాలి, ఇంకా గొప్పగా దేవుడి కొరకు నేను నా కుటుంబం వాడబడాలని అయితే దేవుని కోసం ప్రార్థిస్తున్నాను. ఎంత దినాల్లో మనం అనేక మందిని ఆయన రాకడ కొరకు మనము సిద్ధపడాలి, అనేక మందిని సిద్ధపరచాలి. మనం పొందుకున్న రక్షణ కాపాడుకోవాలి, అనేక మందిని రక్షణలోకి మనం తీసుకురావాలి. ఆ మహా ఆ సమర్పణ, ఆ ధైర్యము, ఆ విశ్వాసము, ఆ నేర్పు, ఓర్పు అన్నీ కూడా దేవుడు మనకందరికీ యేసునామములో అనుగ్రహించును గాక. మా అందరి గురించి మీ ఆన్లైన్లో ఎవరికైనా ప్రేయర్ రిక్వెస్ట్ రిక్వెస్ట్ ఉంటే దయచేసి కామెంట్ చేయండి. మా ఫ్యామిలీ గురించి కూడా ప్రార్థన చేయండి. దేవుడికి మాత్రమే మహిమ కలుగును గాక. ఈ సాక్ష్యం చెప్పుకోవడానికి దేవుడు ఇచ్చిన మహాకృపను బట్టి దేవుని స్తుతిస్తున్నాను. దేవుడు ఇచ్చిన సాక్ష్యం దీవించును గాక. ప్రైజ్ లార్డ్. ఆమేన్.